హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను పిల్లల కోసం అయితే కర్రీ చేస్తున్నాను. సో ఈ గ్యాస్ మీద వండుతున్నాను ఏంటనుకుంటున్నారా? అక్కడైతే సామాన్లు మొత్తం బయట పెట్టాం కదా, అవి లోపలికి వెళ్ళడానికి ఒక త్రీ డే ఫోర్ డేస్ పట్టిద్ది. ఎందుకంటే సీలింగ్ తర్వాత ఏదో మక్కు ఏదో సంథింగ్ అవి చేస్తారట కదా, సో అవి చేస్తే మొత్తం పడిద్ది కదా, అందుకోసం అనేసి సామాన్లు ఇంకా బయటే ఉంటాయన్నమాట ఈ త్రీ డేస్. మా తమ్ముడి వాళ్ళు వచ్చి పెయింటింగ్స్ అని మాకు పుట్టి అని అంటారు కదా, సో అది కూడా పెడతారంట. చూపిస్తా ఏదైనా ప్రతిదీ కూడా, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, నేనైతే ఇప్పుడు కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను. నిన్న సండే కదా, సంతకైతే వెళ్ళాము. సో సంతలో అయితే కాలీఫ్లవర్ అయితే తీసుకొని వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పిల్లలకైతే ఇవి చేస్తున్నాను. వాళ్ళైతే బయట బ్రష్ చేసుకుంటున్నారు, నేను లోపలైతే వంట చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. స్కూల్లో ప్రేయర్ జరుగుతుంది, సో అందుకే ఇక్కడైతే ఆగిపోయామన్నమాట. ఇప్పుడు పిల్లల్ని డ్రాప్ చేసి ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళి ఇంట్లో పని అయితే చేసేసుకోవాలి. ఆడతాను ఆడే ఉంది ఫ్రెండ్స్, పిచ్చిదాను చూడండి ఫ్రెండ్స్, తిను మా తమ్ముడు, నా పెద్ద తమ్ముడు.
ఏం మాట్లాడుతున్నా?
ఇదేంటి తమ్ముడా నువ్వు పెట్టేది?
ఇదే శనగపిండి.
శనగపిండి.
ఉమ్.
శనగపిండి పచ్చ కలర్లో ఉంటుంది కదా.
పెడతారు.
ఇప్పుడు ఏమేం కలర్ తమ్ముడు మనం తెచ్చింది పెయింట్స్?
దీనికా పసుపు, ఎరుపు, ఆకుపచ్చ.
నువ్వు ఎరుపే తమ్ముడా
ఉమ్, ఇది మెత్తటి చీపురుతో చీపురు కట్ట ఉంటుంది.
బ్రో? మెత్తటి చీపురు కట్ట లేదు లేదు.
ఉమ్. ఉమ్? ఏదో ఒకటి, ఏదో ఒకటి దీపం చీపురు.
చీపురు చీపు మా తమ్ముడు పచ్చి పనోడు.
హాయ్ చెప్పు.
ఈ పని ఎవరు చేయకూడదు, నిపుణుల పర్యవేక్షణలో జరిగిద్ది. ఇంట్లో మాత్రం ఎవరు చేయకండి. దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, తగినన్ని సామాన్లు వేసుకొని సాయంత్రం ఎండబెట్టుకొని రేపు పొద్దున్న తింటాం.
వేసుకొని
ఇంట్లో ఒక్కళ్ళనైతే చేసే పని కాదు ఇది, ముందే చెప్తున్నా.
నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది. ఇక్కడ నిపుణులు ఎవర్రా?
నిపుణుల పర్యవేక్షణలో.
ఇప్పుడు ఇందులో నిపుణులు ఎవరు?
నిపుణులు నువ్వే, ఇంకెవరు?
ఇవ్వండి ఫ్రెండ్స్.
గంట పెడితే పెడితే తిరిగి
తిప్పక మంచిది. నేను తిప్పుతురా ఒకసారి తిప్పి చూస్తే ఎట్లుంటుంది
తిప్పు. ఆపేయండి, టాయిలెట్ పోవాలి.
చూసారా? ఇవన్నీ మా తమ్ముడైతే రూమ్స్కి పెట్టేశాడు. బయట ఒకలాగా కనపడుతుంటే ఫోన్లో ఒకలాగా కనపడుతుంది. బయట మంచిగా ఉంది, ఫోన్లో అయితే క్లారిటీగా కనపడుతుంది. సో ఫోన్లో కన్నా బయటనే బాగుంది. సో అది చూపి ఇందాక ఇక్కడ పగుళ్ళు వచ్చినాయి చూసారు కదా, వీటికైతే మా తమ్ముడు జిప్సం పెట్టేశాడు.
ఇంట్లో ఒక్కళ్ళైనా అప్పుడు చేసే పని కాదు.
తమ్ముడు చేత్తో కలిసి కలవదారా?
బాగా పోతాను, నువ్వు కలుపుతా ఉంటావు.
చెప్పురా.
చేతితో కలిపితే మిషన్ ఎందుకేగా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే తమ్ముడు ఏం చేస్తున్నారో ఒకసారి వీక్షించండి.
చూసాను, నువ్వు వీక్షించాను అనగానే వెళ్ళిపోతాను బాగా.
మరి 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 సూపర్ పనోడు.
ఒక ఏసీ పెట్టుకుంటుంటది కానీ ఏసీ ఒక్క పది నిమిషాలు బాబా, ఒక పది నిమిషాలు వేసుకొని బంద్ చేసుకుంటే సరిపోతాయి. పొద్దాకు అవసరం కూల్ ఎటు పోతాయి.
అవును. భలే వేస్తున్నా తమ్ముడా. ఇంక ఇంక రెండోసారి వేసాడు ఉండదుగా.
నేర్చుకున్నది ఎందుకు తల్లి?
మా తమ్ముడు పనోడు.
నువ్వు చేస్తా అంటే ఇట్టునే చూడబుద్ధి అవుతుందిరా, భలేగా ఉంది సాటిస్ఫాక్షన్
ఎప్పుడు చూడలేదు అంతే ఉంటుంది.
అంతే. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి మా తమ్ముడు ఎలా పనిచేస్తాడు. మా తమ్ముడికి నేను తోడుగా వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనమాట.
అవును, తోడు దొంగ వచ్చినట్టు కూర్చుండు.
నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాను? ఎవరైనా అక్కలకి సపోర్ట్ చేసే తమ్ముళ్ళు ఉంటారు కానీ వీడైతే నా గాలంతా తీస్తాడు ఫ్రెండ్స్ నిజంగా.
నేనేమో ఉన్నాడుగా సినిమా సినిమా ఉందా?
మా చిన్న తమ్ముడు మంచోడు,
అవును, వాడు మంచోడు, నేను మంచోడు, బా బావా నేను మంచోళ్ళం కాదు.
నాకే సపోర్ట్ చేస్తాడు.
అంటే సపోర్ట్ చేసి చేస్తే మంచోళ్ళేనా?
మరి
దట్ట
అటో అటు.
ఓ ఆటో పాటు లేదులే.
అబ్బా తమ్ముడు ఉడకబోతుందిరా.
ఇప్పుడు వచ్చి అంటే పొద్దున్న నుండి నాకు ఎట్ట ఉంటుంది అబ్బా పొద్దుందా
నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చారా చూడండి, నా ఫేస్ ఎంత తెల్ల కలకల అవుతుంది. మంచం ఏసీ, వావ్ సూపర్. ఏసీ వచ్చాక ఇంకెంత బాగుంటుందో.
ఓరు.
ఫుల్ ఉబ్బరిస్తుంది. దీని మీద పేపర్ కొడతారా బ్రో?
ఎస్,
పేపర్ కొడితే మంచిగా వస్తుందా?
పేపర్ కొడితే స్మూత్ ఉంటుంది. ఇంక ఇంక ఇప్పుడు ఖర్చులు ఖర్చులు కాబడుతున్నాయి, అవి ఏమి ఉండవు, గీతలు కానీ ఖర్చులు కానీ ఏమి ఉండకుండా.
అది అవునా?
ఇది
సో ఇంక ఇప్పుడైతే ఈ రూమ్ ఒకటే చేస్తున్నారు మా తమ్ముడు బ్రో. అంటే కొలతతో పెట్టాలా రే, ఎంత మందంగా వస్తుందని చూడాలా అది లేదా తమ్ముడా?
ఏంటి ఏం అవసరం
ఇప్పుడు అదంతా తెల్లగా ఉందిగా, పిల్లలు ఏదన్నా ఏ రాస్తే.
రాతే
అవును ఇది పెయింట్ ఉందిగా తమ్ముడు.
పెయింట్ నీ కాడ ఉంటుంది. ఉంటుంది ఏం చేయమని రాస్తే క్లాత్ క్లాత్ పెట్టి తుడితే పోద్ది, లేకపోతే మళ్ళీ పెయింట్ వేసుకోవాలి.
నిజమా? ఇప్పుడు ఆ పెయింట్ ఉందిగా ఇక్కడ కదా, ఏసీ కదా అది. నేను మర్చిపోయాను, ఇది ఒక్కటే అనుకున్నా. ఇది ఎట్లయినా ఉంచుకోవచ్చు కదా తమ్ముడా, బాగుంటుంది ఇట్లా ఉంచుకుంటే.
ఉంచుకుంటే బాగానే ఉంటుంది మెయింటెనెన్స్ చేయాలి.
చచ్చిపోవాలి. ఇప్పుడు మన ఇల్లు మొత్తం మచ్చలు మచ్చలుగా ఉంది కదా తమ్ముడా.
కలర్ వేయలేదు కదా, ప్రైమర్ వేసా తర్వాత కలర్ ఎంత కలర్లు ఉన్నాయి, కలర్లు తెచ్చి
మీకు తక్కువకి ఇస్తారుగా.
తక్కువకే ఉంది నాకు. ఇప్పుడు ఇప్పుడు మనకి ఎంత వేసిందో అంతే వస్తుంది. తక్కువకే మన మొన్న కూడా ఇచ్చింది.
భలే అసలు మస్తు మంచిగా వేస్తుండు
నాకు నాకు బాగానే అయితే కలర్లు వేయాలంటే తడిసి మో తడిసి మోపుడు అయితే ముందు సీలింగ్ చేసేయాలి.
కదా, బాగుంది ఇంటికి
సీలింగ్ చేసేస్తే అప్పుడు కలర్.
ఫుల్ అయితే ఖర్చు. ఇదైతే ఇలా పెట్టేసి, అది ఇక్కడ ప్లాస్టింగ్ లేదు కదా ఫ్రెండ్స్, ఇలా పెట్టేసి. ఏంటో ఇల్లు ఎప్పుడు తొందరగా అయిపోయిద్దో, ఇందులో వచ్చి ఎప్పుడు ఉండాలా అనిపిస్తుంది నాకు. మళ్ళీ ఒక భయం వేస్తుంది, ఈ అంటే ఎండాకాలంలో గాలి దుమ్ములు వర్షాలు వస్తాయి, ఎక్కడ తడుతుందో, అక్కడ బొక్క బోడపలేదు, అది ఎట్లా అనేసి. భలే ముద్దుగున్నాయి రూమ్స్. ఇల్లు లే అంటే సామాన్లు లేకపోతే, సామాన్లు ఉంటే ఇరుక్కిరుక్కు ఉంటాయి. సో పెయింట్స్ అయితే తీసుకొని వచ్చారు. అవి ఎలాంటి కలర్ కాంబినేషనో నేను మామూలుగా పైన ఒక క్లిప్ అయితే పెడతాను. సో వీడియో మొత్తం మొత్తం ఇల్లు మొత్తం అయిపోయిన తర్వాత హోమ్ టూర్ అయితే చేస్తా, సరేనా ఫ్రెండ్స్. మనీ ప్లాంట్ మొక్క చూసారా అది ఎలా పెరుగుతుందో. మిషన్ రెంట్ తీసుకొని వచ్చారు. పిల్లలు వచ్చే టైం అవుతుంది. నేనైతే ఇంట్లో పని అంతా చేసుకొని రెడీగా ఉండాలి, వాళ్ళని చూసుకొని వాళ్ళని అయితే స్కూ ట్యూషన్కి పంపించడానికి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నైట్ అయింది ఏడున్నర. సో పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాము ఫైవ్ థర్టీ లోపే తీసుకొని వచ్చి వాళ్ళని రెడీ చేయించేసి ట్యూషన్కి అయితే పంపించే. ఇవాళ సోను బాబు కూడా వెళ్ళింది. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఇదిగోండి ఏం చేద్దాం అనుకుంటున్నానో తెలుసా, మొక్కజొన్న గారెలు. చూడండి పిండి అయితే మిక్సీ పట్టేసుకున్నాం. ఇవి లేత పొట్టలు అయినాయి ఫ్రెండ్స్, అందుకే కొంచెం పిండి అయితే ఇలా వచ్చింది. సో గారెలకి కుదిరిద్దో కుదరదో నాకు డౌటే. ఇదిగోండి కలుపుతున్నా. మీరు మాత్రం వీడియోకి అయితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు వాళ్ళని వెళ్ళి తీసుకొని రావాలి. వాళ్ళు వచ్చేలోపు అన్నం కూర అయితే ఫినిష్ చేయాలి. ఈ గారెలు కూడా వేసేయాలి. ఆల్రెడీ అన్నం అయిపోయింది, ఇప్పుడు కూర అయితే వండాలి. సో ఏం కూర వండుదామా అని ఆలోచిస్తుంటే ఇందాక కొట్టుకెళ్ళి బెల్లం తీసుకొని వచ్చాను అనమాట. సో అలాగే ఎగ్స్ కూడా పట్టుకొని వచ్చా. జారు జారుగా అయింది.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చూడండి గారెలు చేద్దామనేసి చేస్తుంటే బోండాల్లాగా వచ్చాయి. చారుగా అయిపోయింది పిండి.
బోండాలే మళ్ళీ గారెలు ఎందుకు పడతాయి అది పిండి.
గార మొక్కజొన్న గారెలు రా తమ్ముడు.
మరి బోండాలు మొక్కజొన్న
వెనకాల నుండి ఎవరో కోరసులు అందిస్తున్నారు.
బాగా మొక్కజొన్న అంటాను. అట్లే వేస్తున్నావు అక్క, అంతే లేట వీడియో.